ట్రంప్ అయితే మొత్తం రెండోసారి అధికారంలోకి వచ్చాక కేవలం సుంకాలు సుంకాలు సుంకాలు, ఈ సుంకాల మీదే పడ్డాడు. అంటే ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నప్పుడే తనకు ఒక మైండ్ ఉంది. ఆ మైండ్ ప్రకారం ఏమొచ్చేసి ఇప్పుడు ఆటలాడుతున్నాడు. అమెరికా మీద అన్ని దేశాలు ఆధారపడ్డాయి కాబట్టి అమెరికానే అన్ని దేశాలు కూడా అనేక టారిఫ్లు, అంటే ఈ జీరో టారిఫ్ల వల్ల లాభాలు పొందుతూ అన్ని దేశాలు బాగుపడుతున్నాయి. కానీ అమెరికాలో మాత్రం గడ్డు పరిస్థితులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి అన్న విధంగా ఇప్పుడు ట్రంప్ అయితే సుంకాలు విధిస్తున్నాడు. భారతదేశం మీద ఇప్పటికే యాభై శాతం సుంకాలు కొన్నింటిపైన, వంద శాతం సుంకాలు మరికొన్నింటిపైన అయితే నడుస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మీడియం ట్రక్కులు, హెవీ ట్రక్కులు ఎవరైతే అమెరికాలో దిగుమతి చేసుకుంటారో వాటన్నింటిపైన కూడా ఇరవై ఐదు శాతం సుంకాలు అయితే విధించబోతున్నాడు. దీనివల్ల భారత్కి వచ్చిన నష్టమేమీ లేదు. ఎందుకంటే మనం ఎక్కడ కూడా ట్రక్కులు పెద్దగా తీసుకెళ్ళడం లేదు. కొంత ఎఫెక్ట్ అయితే పడుతుంది. ముఖ్యంగా మన టాటా ట్రక్కులు అయితే అక్కడికి దిగుమతి అవుతున్నాయి, కానీ అది చాలా తక్కువ శాతమే. అయితే ఇప్పుడు దీనికి ప్రధానంగా దెబ్బతినే దేశాలు ఏవంటే మెక్సికో, కెనడా, జర్మనీ, జపాన్. ఈ దేశాల మీద అయితే ప్రభావం పడుతుంది. ఎందుకంటే ఈ దేశాలు ఎక్కువగా మీడియం, హెవీ ట్రక్కులు అయితే అమెరికాకి ఎగుమతులు చేస్తుంటాయి కాబట్టి వీటిపైన ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయి. అది అక్టోబర్ ఒకటి నుంచి అమల్లో వస్తుందని ఇంతకుముందు చెప్పాడు. కానీ ఇప్పుడేమొచ్చేసి నవంబర్ ఒకటి నుంచి ఇవి అమల్లోకి వస్తాయి. మా దేశంలో ఉన్నటువంటి కంపెనీలు, కార్మికుల్ని రక్షించడానికే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. అన్యాయమైనటువంటి విదేశీ విధానాల వలన మేము నాశనం అయిపోతున్నాం. మా కార్మికులకు కూడా సరైనటువంటి ఉపాధి అవకాశాలు దొరకడం లేదు. దొరికినటువంటి అవకాశాల వల్ల సరైనటువంటి ఆదాయం లభించడం లేదు. అందుకే మేము ఈ నిర్ణయం తీసుకుంటున్నామంటూ ట్రంప్ అయితే తన సోషల్ మీడియా ట్రూత్లోనైతే ఒక పెద్ద పోస్ట్ రాసేశాడు, తన మీద సింపతి వర్కౌట్ అయ్యే విధంగా, లేదా అమెరికా దేశంలో అందరూ కూడా అతన్నే ప్రశంసించాలన్న విధంగా ఆ పోస్ట్ అయితే ఉంది. తన దేశ ప్రజల కోసం, తన దేశం కోసం అహర్నిశలు కష్టపడుతున్న నాలాంటి వాడి మీద విపరీతంగా విమర్శలు వస్తున్నాయి. ఎన్ని విమర్శలు వచ్చినా నేను తట్టుకుంటాను, ఇక సుంకాల విషయానికైతే తగ్గే ప్రసక్తి లేదన్న విధంగా రాసుకొచ్చాడు.